గౌరవనీయులు సభాధ్యక్షులు, Manjeera Rachayithala Sangham అధ్యక్షులు కె రంగాచారి గారు, ఈ సమావేశానికి కేంద్ర బిందువు మా గురువు గారు గౌరవనీయులు నందిని సిధారెడ్డి గారు, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు దేశపతి శ్రీనివాస్ గారు, గౌరవనీయులు కె శ్రీనివాస్ గారు, సిద్దంకి యాదగిరి గారు, భగవాన్ రెడ్డి గారు, మిగతా మిత్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. సిధారెడ్డి సార్ కథల గురించి మాట్లాడాలంటే మన తెలంగాణ గురించి మాట్లాడినట్టే. నిజంగా ఈ కథ చదువుతుంటే అసలు ఒకటే రోజు పదహారు కథలు చదివిన నేను. నేను పుస్తకాన్ని లేటుగా తీసుకున్నా, కానీ ఏక దాటిన పదహారు కథలు చదివిన. చదువుతున్నప్పుడు నాకు ఏమనిపించిందంటే, నేను కొంచెం హిందీ సాహిత్యంతో నాకు సంబంధం ఉంది కాబట్టి ప్రేమ్చంద్ కథలు చదివిన అనుభూతి కలిగింది నాకు. హిందీ సాహిత్యంలో ప్రేమ్చంద్ కూడా అద్భుతమైన కథలు రాసిండు, నవలలు రాసిండు. అలాంటి అనుభూతి కలిగింది నాకు. అసలు బందారము కన్నా మందారం అని సినారే గారు అన్నారు, దేవిప్రియ గారు అన్నారు. నిజంగా బందారం కన్నా బంగారం అని నేను అంటున్నా, నా అభిప్రాయం ప్రకారం బందారం కన్నా బంగారం. నిజంగా మేము గర్వపడుతున్నాం. ఎందుకు అంటే ఈ తెలంగాణ ప్రదేశాన్ని, తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ప్రజల యొక్క గోసల్ని ప్రతి ఒక్కటి అక్షరబద్ధం చేసుకుంటూ వస్తుండు సార్ చాలా జాగ్రత్తగా. ఒక యుగ ఒక యుగకర్తకు ఉండాల్సినన్ని లక్షణాలు సిధారెడ్డి సార్కు ఉన్నాయి. తను ఏది చెప్తాడో అది చేస్తాడు. ఈ పుస్తకంలో కూడా చాలా దాపరికాలు ఉండయి. గలగలగల సెలహేరు వారుతున్నట్టు, జలపాతం దుంకుతున్నట్టు, పల్లె మనుషులు మనసు విప్పుకొని మాట్లాడుతున్నట్టు. నాకైతే ఏమనిపించిందంటే, చిన్నప్పుడు మంట పెట్టుకున్నప్పుడు, చలి పెట్టినప్పుడు, లేకుంటే ఏదైనా పండుగ చేసుకున్నప్పుడు అందరూ గుమిగూడి ముచ్చట్లు పెట్టుకుంటారు. ఆ ముచ్చట పెట్టుకున్నట్టే ఉంటుంది. సార్ యొక్క ఆరాటం చూస్తుంటే సార్ యొక్క ఆరాటం చూస్తుంటే ప్రతి అక్షరంలో కనబడుతుంది.
ప్రతి అక్షరము ఆర్తితో మనుషుల యొక్క ఆత్మలను పట్టుకొని రాయబడ్డటువంటిది. బందారం ఎట్ అసలు నిజంగా బందారం ధన్యమైపోయింది, ఎప్పుడో అయిపోయింది, ఇంకా చరిత్రలో నిలిచిపోయేటట్టుగా బందారం కథలు, బందారం అనే పేరు ఎట్లొచ్చింది, కట్టువోతుల బందారం అని ఎందుకు వచ్చింది అంటే ఒక ఊరి యొక్క చారిత్రక నేపథ్యాన్ని, ఆ ఊరికి వచ్చిన పేరు నేపథ్యాన్ని, ఆ ఊరి నేపథ్యాన్ని, అక్కడ ఉండే ప్రజల యొక్క జీవన సాంస్కృతిక సమ్మేళిత పూరితమైనటువంటి మానవ సంవేదన చిత్రీకరణ జరిగింది ఈ కథలలో. ముఖ్యంగా బందారం ఊరికి పోతుంటే ఆ ఊరి గుర్తులన్నీ చెప్తా ఉంటాడు. ప్రేమ్చంద్ గారు కూడా పల్లె జీవితాలను చాలా చక్కగా చిత్రీ చిత్రీకరణ చేసిండు. చదువుతున్నా కొద్దీ చదవాలనిపిస్తుంది. సిధారెడ్డి సార్ కథలు కూడా మీరు ఒక్కసారి చదవండి, అసలు విడిచిపెట్టాలనిపించదు. ఎక్కడ మార్మికత ఉండదు, ఎక్కడ మర్మం ఉండదు, ఎక్కడ దాపరికం ఉండదు. తను ఎట్లయితే తన వ్యక్తిత్వం ఉంటుందో, ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అట్లనే ఈ కథలు కూడా ఉంటాయి. సిధారెడ్డి సారు మా గురువు అవడాన్ని నేను గర్వపడుతున్నా. ఎందుకంటే సార్ ఒక మాట అన్నాడు ఇదే ప్రెస్ క్లబ్లో, రాయచ్చే వాళ్ళు రాయకపోవడము ఒక పాపము అన్నాడు. రాయొచ్చిన వాళ్ళు ఈ సమాజం గురించి రాయకపోవడం ఒక పాపము అన్నాడు. నిజమే మరే. ఈ వయసులో ఆ పెద్ద మనిషి ఈ వయసులో తన ఊరి అనుభవాలన్నిటినీ, ఇప్పటి కాదు ఈ అనుభవాలన్నీ, దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాల ఆ ప్రాంతాన్ని చిత్రీకరించిండు. మొత్తం మాకు తెలియని జీవితాలను చిత్రీకరించిండు సార్. పల్లెల్లో ఉన్న మానవ సంబంధాలను చాలా కథలలో మనుషులు ఎట్లా తోటి మనిషిని అర్థం చేసుకుంటారు, పరస్పరం ఎట్లా పల్లెటూర్లలో సహకరించుకుంటారు, అన్యాయం జరిగితే ఎదురుగా మాట్లాడకపోయినా సాటుకన్నా ఎట్లా చర్చించుకుంటారు, నిజంగా దాపరికం లేకుండా ఈ కథలలో కనబడుతుంది. మా ఊరు తీరు అనే కథ మొదటి కథ ఇందులో. ఆ మొదటి కథలో సార్ ఏం చెప్తాడంటే, మా ఊరుకు గీ గీ పలాని ఆనవాళ్ళు ఉంటాయి. మన సిద్ది హైదరాబాద్ అంటే చార్మినార్ ఉన్నట్టు, సిద్దిపేట అంటే మనకు కమాన్ ఉన్నట్టు, అట్లనే వాళ్ళ ఊరి గొప్పతనాన్ని చెప్తా ఉంటాడు. ఊర్లోకి వెళ్తూ ఉంటే ఇట్లా బండలు ఉంటాయి, రెండు బండలు ఉంటాయి, తర్వాత ఆ బండలకు పేర్లు చెప్పిండు, ఆ పేరు ఎట్లా వచ్చిందో ఆ ఊరికని చెప్పిండు. నిజంగా ఇప్పటికి కూడా బందారానికి బాగాలేని మనుషులు పోతూ ఉంటారు, మానసికంగా బాధపడేటోళ్ళు, శారీరకంగా బాధపడేటోళ్ళు, కుటుంబ పరంగా సమస్యలు ఉన్నోళ్ళు అక్కడికి పోయి తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి చాలామంది ఇంకా అక్కడ వైద్యం చేసే వాళ్ళు ఉన్నారని ఇప్పటికి కూడా ఉంది. మొన్ననో నిన్ననో మాకు సంబంధించిన బంధువులు కూడా పోయి వచ్చారు అక్కడికి. అంటే ఆ బందారము, ఆ బం బంధనాలు వేసేది కేవలము మానసిక సమస్యలకు, మనుషుల మధ్య ఉన్న సమస్యలకు, కాదు, వాటికే పరిమితం కాకుండా ఈ బందారము మానవ సంబంధాలకు బంధమేసేటువంటి బందారం ఇది. దీన్ని చదువుకుంటే, ఈ ఈ కథలు చదివితే మన తెలంగాణలో ఉన్న ప్రతి పల్లె కథ చదివినట్టే, ప్రతి మనిషి కథ చదివినట్టే. ఈ కథలు వేరే వాళ్ళు రాస్తే వేరే తీరు ఉండేది. సార్ రాసిండు కాబట్టి చాలా సరళమైన వాక్యాలతో రాసిండు. తర్వాత ప్రతి కథలో సందర్భానుసారము చాలా సరళంగా, స్పష్టంగా, సూటిగా అర్థమయ్యేలాగా చిన్న చిన్న వాక్యాలతోటి. అట్లనే మరి అట్లనే భాష ఎట్లుంటుంది అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. తెలంగాణ సొగసు ఆ భాషలో కొట్టచ్చినట్టు తెలంగాణ భాష పరిమళము వెదజల్లుతూ ఉంటుంది. సమయానుకూలంగా సామెతలుంటాయి, సమయానుకూలంగా పాటలుంటాయి. నాకైతే ఈ కథలు చదివితే ఒక నవల చదివినట్టు అనిపించింది. తన అనుభవాలనంతా కుప్పవోసిన ఒక చిన్ననాటి అనుభవాలను సారు అక్కడ ఉన్నంత వరకు బందారంలో తను జీవించినంత, అంటే ఇప్పుడు వెళ్తున్నప్పటికి కూడా తనకు ఊహా తెలిసి బందారంలో తను పుట్టి పెరిగి తను కండ్ల నిండా చూసిన జీవితాలను చాలా చక్కగా రాసిండు చారు. ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే తన తె తనకు తెలియని జీవితాలను ఏది పట్టుకోలే, కావాలని కథలు రాయలే. ఇక్కడ తను తెలిసిన జీవితాలనే చాలా అద్భుతంగా చెప్పిండు సార్. ప్రతి కథ కూడా ప్రత్యేకమైంది. ఇలా ఏ కథను మనము ఇది చేయరాదు. ముఖ్యంగా కొన్ని కథలు చదువుతున్నప్పుడు సిద్ధంకి చెప్పినట్టు బాగా బాధ అయింది, ఏడుపు వచ్చింది కూడా. ఏం కథ అంటే అది నన్నే జీవులు అనే కథ. ఇప్పుడు తను చెప్పిండు చూడండి ఆ కథ. ఆ కథ ఎందుకు సార్ అట్లా కవిగా ఏంటంటే ఆ కష్టాలే తనని అట్లా ఒక కవిగా చేసినాయి, కసితోని కవిగా చేసినాయి. ఇంకేమనుకున్నాడంటే ఇంకా ఆశించిండు సార్, మాలాంటి వాళ్ళ నుంచి, మీలాంటి వాళ్ళ నుంచి, సమాజం నుంచి ఇంకేమన్నా రాస్తారా, ఇంకేమన్నా ఈ సమాజంలో యొక్క ఈ ఇంకా సమాజాన్ని ఇంకా ఉన్నతీకరణ చేయగలుగుతారా, మానవ విలువల్ని పెంచగలుగుతారా, మనుషుల మధ్య సంబంధాలను పెంచగలుగుతారా అని బాగా ఆశించి ఆశించి తను ఇంకా ఏం లోటు ఉన్నదో ఆ లోటును తనే పూడ్చాలనుకున్నాడు. అనుకొని ఈ కథలు రాసిండు. ఈ నన్యజీవుల కథలో వాళ్ళ అమ్మ రత్నమ్మ కనబడుతుంది. ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు సార్, మా అమ్మ మమ్మల్ని బావి దగ్గరికి తీసుకుపోయి ఆ బావిలో పడేద్దాం అనుకున్నది. అప్పుడు ఆ నన్నజీవి కథలో ఉన్న వడ్లైన అంతయ్య, అబ్బా చాలా బాధ, గుండె లోతుల్లో నుంచి రాయబడ్డ కథ.
ఆ అంతయ్య అంతయ్యను అమ్మగాను అంతయ్య కాపాడుతాడు ఆ కథలో, నన్నెజీవుల కథలో. నన్నెజీవి ఆ కథలో తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ భాష, ప్రాంతీయ మాండలిక సొగసు ఉన్నది ఆ పద ప్రతి కథలో. మళ్ళీ కథల పేర్లు కూడా చాలా కాన్షియస్తో పెట్టిండు సార్. ఎన్నైనా పెట్టచ్చు సార్, ఏమైనా రాయొచ్చు, కానీ అట్లా చేయలే. ఈ గట్టి మనిషి అని రాసిన, పసర్రెక్కలని రాసిన, రుణానుబంధాలు కథ చదివితేనైతే రైతు కుటుంబాల నుంచి వచ్చిన మన ప్రతి ఒక్కరికి ఈ పల్లె జీవితాల యొక్క అనుబంధం తెలుస్తుంది. పశువులను మనం ఎంత ప్రేమిస్తాం. బర్రెకు బానిస కావాలంటారు, బానిస కాదు, బర్రెకు ఒక తల్లి ఒక తండ్రి కావాలి. ప్రతి మనిషి ఏం చేస్తాడంటే పాలు విండ ఎవరికి పడితే వాళ్ళకు పశువులు పాలు ఇయ్యయి, ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి రావు. ఈ రుణానుబంధం కథ చదివినప్పుడు నిజంగా ఆ ఆ గంగావు చనిపోతే, ఆ ఆవు చనిపోతే ఆ సేటు ఎంత బాధపడతాడో, అది లక్ష్మి అని పిలుస్తాడు ఆవును. నిజంగా అమ్మ ఈ లక్ష్మి అనే పేరుతో ఉన్న ఆవు తనను ఎంత తన ఇంటికి వచ్చిన తర్వాత అంటే బిడ్డచ్చిన వేళ గొడ్డచ్చిన వేళ అని అలా చెప్తాడు. చెప్పి ఆ లక్ష్మి తన ఇంటికి రావడంతో ఎంత అభివృద్ధి చెందిండో, అది ఎట్లా తన వ్యవసాయ అభివృద్ధికి క్రమానుసారంగా ఉపయోగపడ్డదో చాలా చక్కగా వివరించాడు. అట్లనే ఆ లక్ష్మిని అసలు ఎవరన్నా పశువుకు ఒక శవయాత్ర చేయడం, అంతిమయాత్ర చేయడం మనము నేనైతే చూడలే. మాకు కూడా ఒక పశువు ఉండే, మా బావల మా అక్కలది మంచిగా చూసుకుందాము, రాముడు అని పేరు పెట్టినాం దానికి. దాన్ని చనిపోతే పెద్ద ఎద్దు చనిపోతే దాన్ని గుంట తీసి ఆ బాయికాన్నే పెట్టినాం, కానీ దానికి అంత్యక్రియలు ఇన్ని పూలు పోసిర్రు, పాలు పోసిర్రు, ఏడ్చినాం అందరం. కానీ ఆ సేటైతే ఆ ఇంటి మనిషి చనిపోతే ఎంత బాధపడతాడో అంత గొప్పగా దాన్ని ఊరేగింపు చేసి, దానికి అంతిమ సంస్కరణలు చేసి, దాన్ని కాష్టంలో పెట్టి, దాన్ని కాల పెడుతుంటే ఒక ముసల వస్తుంది అక్కడికి, ఒక ముసల వస్తుంది, ఒక పండు పని ముసలాకి ఏం పని లేదా అనుకుంటారు అందరూ. కానీ ఆ ఏర్పడకుండా నర్మగర్భంగా ఆ ముసలమ్మదే ఇచ్చినటువంటి ఆవు, అప్పు కిందికి ఆ ముసలవ ఇచ్చిన ఆవు పుట్టిన బిడ్డనే అది. కాబట్టి దాన్ని అంతిమంగా దాన్ని కాల్ చేస్తా అంటే ఆ ముసలవ్వకున్న రుణానుబంధము, ఈ ఈ సేటుకున్న రుణానుబంధము చాలా అద్భుతంగా చిత్రణ ఉంటుంది అందులో. నాకు కేశవరెడ్డి సారు నవలలు చదువుతున్నప్పుడు ఎట్లయితే చిన్న చిన్న పదాలతోటి మనలందరినీ ఎట్లా ఆకర్షింపజేసి కథలు చెప్తాడో, నవలలు రాసిండో, అంత అద్భుతంగా ఈ ఈ కథలు ఉన్నాయి సిద్ధారెడ్డి సారి. తర్వాత బంగారు గురిగాని కథ చదివినప్పుడు మనిషికి ఆశ చావదా? రాత్రిపూట ఓ పిచ్చిదాని లెక్క తిరుగుతూ ఉంటుంది ఆమె, రాత్రిపూట తవ్వుతూ ఉంటుంది, తవ్వుతూ ఉంటుంది, తవ్వుతూ ఉంటుంది బంగారు గురిగి కోసం, బంగారం కోసం. అట్లా ఈ చెడ్డ గడియలు, తర్వాత చీకటి రాత్రి, చీకటి రాత్రి దొంగలు వస్తే ఎట్లుంటారు, దొంగలను చూడాలని, ఆ దొంగలను తరిమి కొట్టడానికి ఊరు ఊరంతా ఒకటై ఎట్లా వాళ్ళను ఊరు నుంచి వెళ్ళగొడతారు అనే విషయాలను చాలా చక్కగా ప్రతి కథలో వివరించాడు సార్. జాయిజాతు, జాయిజాత్ అనే కథలో వందల ఎకరాలున్న అమ్మ తన భూమిని అల్లుళ్ళకు పంచితే ఇప్పటికి కూడా స్థిరంగా ఎట్లున్నాయి, ఇప్పటి వరకు కూడా మానవ సంబంధాల మధ్య ఆస్తుల కోసము అంతస్తుల కోసము అన్నీ మర్చిపోయి, ప్రేమానుబంధాలు మర్చిపోయి ఎట్లా ఒకరినొకరు జగడాలు కొట్లాటలు పెట్టుకుంటారో అందులో కనిపిస్తూ ఉంటుంది మనకు. అంటే ఈ ప్రతి కథలో నాకు కనిపించింది ఏంటంటే ప్రతి మనిషి బతకాలే, ప్రతి మనిషి బతకాలే. ఎట్లా బతకాలే ప్రతి మనిషి? తోటి వానికి సహాయపడుతూ బతకాలే. చాలా కథలలో చెప్తాడు ఆ ఆ మాటల్ని. ఆ మాటలు చనిపోతామనుకున్న వాళ్ళకు జీవితం ఇక లేదు, నేను నాకే కష్టాలు ఉన్నాయి అనుకునే వాళ్ళకు ఒక కొత్త ఊపిరినిస్తాయి, ఆక్సిజన్ లాగా పనిచేస్తాయి ఈ కథలు. అట్లనే మాన మన పల్లెటూరు జీవితాలు ఎట్లా ప్రపంచీకరణ ప్రభావంతో చిన్నాభిన్నమైపోయి, ఇంతమునుపు రంగాచార్య చెప్పినట్టు చిన్న చిన్న దుకాణాలన్నీ పోయి పెద్ద పెద్ద ఇప్పుడు డీమార్టులు ఎట్లా మన గ్రామాల్లోకి, గ్రామాల నుంచి ఉన్న చిన్న చిన్న దుకాణాలన్నీ కూడా మూతపడిపోయి గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా పట్టణాలకు వచ్చి సామాన్లు కొనుక్కపోయే పరిస్థితి వచ్చింది కదా. ఆ పరిణామ క్రమాన్ని చెప్తాడు. ఈ కథలలో నాకు ఎక్కడ పురుషుల యొక్క ఆధిక్యత కనిపించలే. కోమలమైన హృదయం సిద్ధారెడ్డి సార్ది. సారు గంభీరంగా ఉంటాడు కానీ తన హృదయం అంతా స్త్రీ మాతృత్వపు హృదయమైనది. ప్రతి మనిషిని ప్రేమించే ఒక గొప్పనైన ఆర్ద్రత ఆయన అక్షరాలలో ఉంటుంది, ఆయన నిజ జీవితంలో ఉంటుంది. నాకు ఈ కథలలో కనిపించింది. అట్లా ఒక కొమటైన తన దుకాణానికి దుకాణంలో పనిచేసుకోవడానికి ఇంకో నచ్చి తనకే వెన్నుపోటు పొడిచి ఇంకో దుకాణం పెట్టుకున్నా ఆ ఊరు నిడిచిపెట్టి పోడు. ఊరు నిడిచిపెట్టి పోతున్నప్పుడు ఎంత బాధ కలుగుతుందో అది చదువుతా అంటే మనం చాలా భావోద్వేగానికి గురవుతాం. ఇట్లా చిన్నప్పుడు ఆడిన ఆటలు, పాడిన పాటలు, తర్వాత ఇలా లవ్ స్టోరీస్ కూడా ఉంటాయి, వివక్షత కూడా ఉంటుంది. వాడా అంటాడు సార్, వాడా అంటారు. ఏ కులం పేరు పెట్టలే సార్, కానీ అన్ని వృత్తులకు సంబంధించిన కథలను సృజించిండు సార్.
అన్ని వృత్తులకు సంబంధించిన కథలను రాయడానికి ట్రై చేసిండు, రాసిండు, చాలా అద్భుతంగా రాసిండు. మా అందరికీ ఒక హెచ్చరిక కూడా చేసిండు దీని ద్వారా. ఏమన్నాడంటే, మీరు కూడా ఇంకా రాయాల్సింది బాగుంది అని ఒక తొవ్వేసి మాకు విడిచిపెట్టిండు. నిజంగా మనం కూర్చొని పని చేయంటే ఎవరు చేయరు. మా స్కూల్లో పిల్లలు మనం కూర్చొని నువ్వు రాయిరా, నువ్వు ఇది చేయరా అంటే చెయ్యరు పిల్లలు. మనం పోయి చేస్తే వాళ్ళు చేస్తారు. నిజంగా సారు నాయకుడు, నాయకునితో పాటు కవి నాయకుడు, మమ్మల్ని అందరినీ నడిపించేవాడు, అందరికంటే ఎక్కువ మానవతావాది, ప్రేమ కలిగినోడు, దయా కలిగినోడు. ఈ సమాజంలో సమస్యలన్నీ తీరిపోయి మనుషుల మధ్య ప్రేమానుబంధాలు ఉంది. ప్రతి మనిషి ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి బతకాలని, స్వేచ్ఛతో బతకాలని, దోపిడీ లేని, ఒత్తిడి లేని, అట్లనే ఆధిపత్యం లేని సమాజ నిర్మాణం కావాలని నిరంతరం కలలుగని తన అక్షరాలతోటి నిరంతరము శ్రమిస్తున్నటువంటి గౌరవనీయులు సిధారెడ్డి సార్కి ఈ సభావేదిక తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చాలా చక్కని కథలు రాసింది sir. Thank you very much. Thank you.